ఒక చిన్న పల్లెటూరులో సాయి అనే చిన్నారి ఉండేది. చిరునవ్వు అంటే ఇష్టపడే ఈ పాప ప్రతిరోజు స్కూల్కి వెళ్లే దారిలో అందరికీ హాయి అనేది. ఒకరోజు ఊరిలోకి ఓ పెద్ద కారు దూసుకువచ్చింది. దానిలో ఉన్నాడు ఓ పెద్ద ధనవంతుడు. డబ్బు చాలా ఉంది, కాని మనసు మాత్రం గట్టి, కఠినం. దారిలో ఉన్న అందర్నీ పక్కకు పో అని అరిచాడు. అందరూ భయపడి పక్కకు పోయారు. కాని ఆ చిన్న పాప సాయి మాత్రం అక్కడి నుంచి కదల్లేదు. పాపా, వినిపించలేదా అని గట్టిగా అడిగాడు ఆ మనిషి. సాయి మాత్రం స్మైల్తో, వింటున్నాను సార్, కానీ మీ ముఖం చాలా కోపంగా ఉంది. అందుకే ఒక పువ్విస్తా, పువ్వు చూడగానే మనసు పువ్వులా మారుతుంది కదా అంది. ఆ పాప యొక్క మాటలు మరియు పాప చేతిలో ఆ పువ్వు అతని హృదయంలో ఏదో తెరిచాయి. మొదటిసారి ఆ ధనవంతుడు చిరునవ్వు నవ్వాడు. ఆ రోజు నుంచి అతను మారిపోయాడు. మనుషుల్ని ప్రేమగా పలకడం ప్రారంభించాడు. ఒక చిన్న పాప అతని జీవితాన్ని మార్చేసింది. మోరల్: ప్రేమ, మర్యాద, చిరునవ్వు ఇవి మనిషిని మనిషిగా నిలబెట్టేవి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి మరిన్ని మోరల్ స్టోరీస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి మోరల్ స్టోరీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.